ప్రాథమిక విద్య గాడి తప్పుతుంది. ఉపాధ్యాయులు రాక పాఠశాలకు తాళం వేసుకునే పరిస్థితులు వస్తున్నాయి. కనిపెడితే కానీ కనిపించని నిజంలా కొనసాగుతుంది. పై అధికారులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా పాఠశాలలకు ఉపాధ్యాయులు డుమ్మా కొట్టిన తీరును చూస్తే ప్రజలు ముక్కున వేలేసుకుంటున్నారు. పని దినాల్లో కూడా ఉపాధ్యాయులు రాక పాఠశాలలకి తాళం వేసుకున్న ఘటన గురువారం భైంసా మండలంలో చోటు చేసుకుంది. వివరాల్లోకెళ్తే భైంసా మండలం కద్గాం గ్రామం ప్రాథమిక పాఠశాలలో ఆరుగురు విద్యార్థులకు ఇద్దరు ఉపాధ్యాయులు ఉన్నారు. ఓ ఉపాధ్యాయురాలు ఆరోగ్య సమస్యలతో ప్రధానోపాధ్యాయులకు చెప్పి సెలవులో ఉండగా ప్రధానోపాధ్యాయుడు మాత్రం పై అధికారులెవ్వరికీ చెప్పకుండా సెలవు తీసుకుని పాఠశాలకు రాలేదు. దీంతో పాఠశాల తెరిచి ఉపాధ్యాయులు లేక అక్కడికొచ్చిన విద్యార్థులు కొద్దిసేపు పక్కన ఉన్న అంగన్వాడీలో ఉండి ఇంటిముఖం పట్టారు. పాఠశాలకు తాళం వేసి ఉండడం గమనించిన తాజా మాజీ సర్పంచ్ పలువురు ఉపాధ్యాయుని గైర్హాజరుపై ఎంఈఓ సుభాష్కి కాల్ చేసి అడగగా కాంప్లెక్స్ హెచ్ఎంకి కాల్ చేయాలంటూ సూచించారు. కాంప్లెక్స్ పరిధి హెచ్ఎంకి కాల్ చేసి ఉపాధ్యాయుని గైర్హాజరుపై వివరాలు కోరగా ప్రధానోపాధ్యాయుడు రాలేకపోవడానికి తమకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదంటూ పేర్కొన్నారు. పై అధికారులు ఎవ్వరికీ సమాధానం చెప్పకుండా పాఠశాలలకు హెచ్ఎం డుమ్మా కొట్టిన తీరును లక్షల్లో జీతాలు తీసుకుని ఇలాంటి డుమ్మా కొట్టే పనులేంటని స్థానికులు మండిపడుతున్నారు.
ఏం సంబంధం లేదని చెప్పండి సార్. మీ కలెక్టర్ ఆఫీస్కి పోతాం, DO మాట్లాడతాం. ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు సార్ అతను. మీరు ఎంఈఓ ఇప్పుడు మీకు ఎంఈ ఎవరు జెండా వేసిండు?